హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం అనేది చెప్పుకుంటూ ఉండము. మన గ్రంథాలలో లేని మంచి ఆ బైబిల్లో ఏముందో ఒక ఐదు వచనాలు మాకు చూపించండి, మేము కూడా నేర్చుకుంటాము అని నేను అడుగుతా ఉన్నానండి. ఇప్పుడు ఒక క్రిస్టియన్ అతను ఎలా మాట్లాడతాడో మీరు వినండి. టోటల్గా మీకు వినిపించడం లేదు, జస్ట్ ఒక్కొక్క పదం మాత్రమే వినిపిస్తాను, చూడండి. చూసి బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకమైన వాళ్ళు ఆ బైబిల్ని ఎంత వెనకేసుకొని వస్తారో మీరు ఒకసారి చూడండి.
నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
చూడండి, వాడు చెప్పింది మీరు విన్నారు కదా. ఒక అమ్మాయిని మోపు చూపుతో చూడడమే తప్పు అంటే, అబ్బా ఈ అమ్మాయి కత్తిలాగా ఉంది అనేసి అనుకుంటాం కదా, అదే అండి మోహపు చూపు అంటే. అలా చూడటం తప్పు అని వాడు చెప్తున్నాడండి. తప్పే, ఓకే, ఒప్పుకుంటాను, కాదని చెప్పడం లేదు. కానీ ఇక్కడ బైబిల్లో ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఒక అమ్మాయితో సెక్స్ చేయాలనుకుంటే ఓన్లీ క్రిస్టియన్కి మాత్రమే సంబంధించింది ఇప్పుడు నేను చెప్పే వచనము. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం అండి. అలా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులాయిరి. చూడండి, ఒక అమ్మాయిని మోహపు చూడడమే తప్పు, కానీ ఇక్కడ కూతురు ఉంటే కూతురుతో కావాలంటే సెక్స్ చేసుకోవచ్చు క్రిస్టియన్స్ వాళ్ళు, అది తప్పు కాదు. ఆదికాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనం. అంతేకాక ఆమె నా చెల్లెని మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయ్యింది. చూసారా, ఇక్కడ ఒక వేరే స్త్రీని మోహపు చూపుతో చూడడమే తప్పు అని బైబిల్ చెప్తా ఉంది. కానీ ఇక్కడ మాత్రము నువ్వు సెక్స్ చేయాలనుకుంటే ఇక్కడ కూతురుతో అయినా సెక్స్ చేయొచ్చు, చెల్లితో అయినా సెక్స్ చేయొచ్చు, అది మాత్రం తప్పు కాదు అని బైబిల్ చెప్తా ఉంది. ఒక స్త్రీని మోపు చూడటమే తప్పు అనేసి అంటే ఇక్కడ వాళ్ళు కావాలంటే అలా చూడటం తప్పు, కాకపోతే ఇక్కడ చెల్లితో సెక్స్ చేయొచ్చు, కూతురుతో సెక్స్ చేయొచ్చు, అది మాత్రం తప్పు లేదు. చూడండి, ఇప్పటిదాకా చెప్పిందంతా మీకు స్క్రీన్ స్క్రీన్ పైన కనపడేది మొత్తము స్క్రీన్ పైన పెడతాను, మీరు ఒకసారి చదువుకోండి. నేను చెప్పిండే దాంట్లో తప్పేమన్నా ఉందా లేదా అనేసి. నేను చెప్పింది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని గంట సింబల్ మీద కొట్టి ఆల్లో పెట్టుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ మన హిందువులు ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఇవ్వండి అని ప్రతిరోజు అడుగుతూ ఉన్నాను. మీ దగ్గర నుంచి ఫుల్ సపోర్ట్ నాకు రావడం లేదు. నెక్స్ట్ ఖచ్చితంగా మీరు నేను మాట్లాడిండే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ఖచ్చితంగా నన్ను ఇక్కడ తప్పు మాట్లాడావు అని కామెంట్ కానీ కనీసం పెట్టండి. నేను అది మార్చుకొని మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. నమస్కారం అండి. రేపు ఇంకో టాపిక్తో కలుసుకుందాం.